Hello guys, welcome back to our channel Ammulu Vlogs. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మేమైతే జోగులాంబ గద్వాల్ టెంపుల్కి వచ్చాము. మాతో పాటు మీరు కూడా గుడిని చూసేయండి, ఓకేనా?
ఓకే.
జోగులాంబ గద్వాల్ జోగులాంబ శక్తిపీఠాలు 7, ఇక్కడ ఒకటి, విజయవాడ ఒకటి, ఇంకా సాంగ్ బై మేకలంటే చెట్టు మీదకి.
నెక్స్ట్ నువ్వు ఓల్డ్ టెంపుల్ గైస్ చూడండి.
ఓల్డ్ టెంపుల్ చూడు, ఓల్డ్ పురాతన
ఓల్డ్ is గోలియా. ఏంటవే
ఉన్నాయంటేనే ఫోన్లలో
ఉన్నాయి, తీసుకొచ్చి చూడండి. వాటర్
చల్లగా ఉన్నాయి కదా, ఇక్కడ బాగుంది కదా, అట్లా ప్లేస్ కూర్చోనిక బాగుంది అక్కడ. ఇక్కడ అమ్మవారు ఉంటుందా? పోయారు అప్పట్లో.
చెప్పవా? చూడండి గైస్ టెంపుల్.
అవి కూడా కొట్టేస్తా, అన్నీ కొడదావా? పోరి
కొట్టుండే ఒకటి నేను
కొడదావా? అందా ఆడ దొరకలేదు, ఇక్కడ దొరికింది అది.
ఇదా వస్తున్నా.
పైన కొట్టు. వాటర్ లేవండి.
వాటర్
మొబ్బై జరగండి, ఇంకా పెట్టాడు రాదులే కానీ దండం పెట్టుకోకుండా
దండం పెట్టుకో లోపల.
జరగండి జరగండి, అడ్డం జరగండి. అవి చించని కదా అంతా.
దండం పెట్టుకోండి తింటూ.
పోనేనా? మొక్కు మొక్కు తల్లి, జాజం తీసుకొని మొక్కు, ఇట్లా మొక్కు తీసుకో, నువ్వు మొక్కు.
అట్లా నా చేత్తోనే ఈ చేత్తో మొక్కాలా, ఆ చేత్తో మొక్కాలా?
అట్లా కాదు, మంచిగా మొక్కండి, మంచి చదువు రావాలి. స్వాతికి 2 ఏళ్ళలో మంచి మొగుడు రావాలి.
ఏ మంచి జాబరాలో
మా చింటిగా అల్లరి తక్కువ చేయాలి. మా ఇంజన్లో 4 కార్లు కొనుక్కొని మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి.
వాడు 2 బీర్లు వేయాలి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
వాళ్ళ గురించి వాళ్ళ కోడల గురించి.
వస్తున్నాయనే ఇంకా అది చాలా పట్టు రావట్లేదే. వచ్చిందా?
ఏ కాళ్ళు అట్లా అనకూడదు. మొక్కు అవి ఆడు చింటారు. ఏంది
ఇప్పుడు చూడండి guys, పాత గుడి.
మా చెప్పులు
నా గ్లాస్ ఇవ్వు, గ్లాస్.
లోపల గుడిని చూపిద్దామంటే ఫొటోస్ వీడియోస్ not allowed అన్నారు. అందుకే ఇది బయట మాత్రమే చూపిస్తున్నాము చూడండి. లోపల ట్రై చేసాం కానీ కుదరలేదు. ఓకేనా?
ఎస్ చూడండి,
గుడి మొత్తం చూడండి, ఓల్డ్ టెంపుల్
చాలా బ్యూటిఫుల్గా ఉంది. గైస్ మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం చూడండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో ఇంటికైతే వెళ్తున్నాం ఇప్పుడు మేము. కాలు మాత్రం మస్తు కాలుతున్నాయి చూడండి, చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు.
వద్దులే, ఎండ కొడుతుంది.
ఇందాక తినడానికి అడిగితే కదా.
ఇవేం వద్దులే,
ఎద్దుల బండి ఇవన్నీ ఎద్దుల బండి అలా చిన్న నడిపేతాం మన ఉరుగు కావేస్తారు గుర్రం బండ్లే.
భలేగా ఉంది కదా.
ఇక్కడ ఎక్కువ ఉంటాయి జలాలు తెలుసుకెళ్ళి.
ఏది కెమెరా పెట్టింది? మా పిల్లలు గుర్రబండి ఎక్కుతున్నారు. వచ్చిండు, ఎక్కువే ఎక్కువా నువ్వు, ఏం కాదు కానీ ఎక్కు. మా కారు మధ్యలో ఆపినాం. ఏ ఆడమ్మమ్మ లేదు. ఏ ఈడికేనే తల్లి. ఏ ఆగు,
బాబాయ్ నువ్వైతే ఒకటి వస్తాడు బాబాయ్.
ఆపుకో కన్నా ఆపుకో. అవును కదా.